క్రిష్ అయితే సంజయ్ అలాగే సంధ్య అలా పెళ్లి జరిపించి ఇంటికైతే తీసుకుని వస్తాడు. ఇక అలా ఇంటికి తీసుకుని వస్తూ ఉండగా వాళ్ళిద్దరిని అలా చూసి మహాదేవయ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అలా వాళ్ళైతే వాళ్ళిద్దరి జంటని చూసి షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలో క్రిష్ అయితే ఆ జంటని లోపలికి తీసుకుని వస్తాడు. ఇక లోపలికి తీసుకుని వచ్చాక అక్కడ ఉన్న క్రిష్ వాళ్ళ వదిన అయితే వాళ్ళనైతే లోపలికి తీసుకుని వెళ్తుంది. ఇంతలో అక్కడికి సత్య వస్తుంది. సత్య వచ్చి ఏంటి మీ పెళ్లి జరిగిందా? ఈ పెళ్లి జరగడానికి నేను వీల్లేదు, నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సంధ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక క్రిష్ అలాగే వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. రాగానే అది చూసి సంధ్య వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో సంధ్య అయితే పోలీస్ కంప్లైంట్ ఇస్తుంది. ఇక అక్కడ ఉన్న సంధ్య వాళ్ళ అమ్మ సంధ్యని చేయి పట్టుకొని సంధ్యనైతే లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. రావేరా, అసలు నువ్వు ఈ పని ఎందుకు చేసావని చెప్పి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పోలీసులు వస్తారు. పోలీసులు రాగానే అది చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో సంధ్య ఇలా అంటూ ఉంటుంది, మా అమ్మ నాన్న నుండి నన్ను రక్షించుకోవడం కోసమే నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, రండి సార్, ఇదిగోండి నేను ఇష్టపడి పెళ్లి చేసుకుంటే వీళ్ళు నన్ను బలవంతం చేసి ఈ తాళిబొట్టును తెంచేస్తున్నారని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళు షాక్ అవుతారు.